మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
హెవీ రేనియల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడా చూడొచ్చు. మనకి లైట్ వెయిట్ జార్జెట్ ఉంటది శారీ మొత్తం కూడా చూడండి ఈ విధంగా ఉంటది అనమాట. బాగా మెరుస్తున్నాయి చక్కగా షిమ్మర్ లైన్స్ అన్ని కూడా. ఈ శారీ కూడా ఒకటైతే ఓపెన్ చేసి అయితే మనమైతే చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ ప్యూర్ క్రేప్ అండి, అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే జారిపోతుంది. ఇది మీకు రియల్ గా చెప్పాలంటే ఈచ్ వన్ మీకు 550 అబోవ్ ఉంటది అనమాట. కానీ ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది. సమ్మర్ లో చాలా బాగుంటదండి కోటా శారీస్, చక్కగా ఆఫీస్ వేర్ కి అట్లా కూడా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఇది కూడా శారీ ఓపెన్ చేసి అయితే చూద్దాము. చక్కగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్, ఇందులో సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి. ఇందులో ఫ్యాన్సీ ఆర్గన్జాలో విత్ సిల్వర్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి. చక్కగా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. ఎంత బాగుందో చక్కగా మనకి ఇదంతా కూడా బ్యాక్ సైడ్ టూ హ్యాండ్స్ కి కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇది Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి హోల్సేల్ ప్రైజెస్ గా మీకు నచ్చినన్ని శారీస్ అయితే ఇక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు అండి. అది కూడా రీటైల్ గా. కానీ రీటైల్ ప్రైజెస్ అయితే మాత్రం ఉండవు, హోల్సేల్ ప్రైజెస్ లో రీటైల్ గా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయండి. అంటే 450కి 3 శారీస్, 600కి 3 శారీస్, 1000కి 3 శారీస్, ఇలా కొన్ని ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేసినాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే నేను అడ్రస్ కూడా మెన్షన్ చేసేసినాను.
మనకి షాప్ అడ్రస్ కూడా వచ్చేసరికి బోడుప్పల్ దగ్గర కమాన్ అయితే మీ అందరికీ తెలిసిందే. సో కమాన్లోకి రాగానే మీరు అక్కడ చూసుకుంటే కనుక ఆపోజిట్ శ్రీ చైతన్య స్కూల్లో మనకి Sri Chandi Sarees అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది.
సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూసేద్దాము. అండ్ మీరు మాత్రం జాగ్రత్తగా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు స్టార్టింగ్ చెప్పాను కదండి, ఇక్కడ మీకు 150 నుంచి శారీస్ ఉంటాయని. అండ్ మీకు ఇందులో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇందులో మీకు వచ్చేసరికి బ్లౌజ్ అయితే రాదండి, వితౌట్ బ్లౌజ్ 530 శారీ అయితే ఉంటదన్నమాట. సో శారీ అంతా కూడా హెవీ రేనియల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడా చూడొచ్చు చూడు. అండ్ మనకి ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా చాలా స్మూత్ ఫీల్ అయితే ఉంటది, హెవీ రెయిన్. సో ఈ విధంగా శారీ అంతా కూడా ఉంటుందండి. ఇవి మీకు 450కి 3 శారీస్ అండి. అండ్ డిజైన్స్ కూడా చూడొచ్చు, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇన్ కేస్ ఎవరికైనా ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా వీడియో కాల్లోనే చూపిస్తారు, ఎందుకంటే మనం ఒక వీడియోలో అన్ని చూడలేం కాబట్టి. సో ఇట్లాంటి డిజైన్స్ చూడండి, ఇట్లా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ చాలా రకాలు అయితే ఉంటాయి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ మాత్రం రాదు. సో ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్. మీకు ఇవి వచ్చేసరికి ఒక్కొక్క శారీ 150 రూపీస్ అయితే పడుతుంది. కానీ 3 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. 450కి 3 శారీస్. సో నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను విత్ బ్లౌజ్ లో అండి. ఇవి కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాం మనము.
మీకు కూడా ఏంటంటే ఒకటి ఓపెన్ చేస్తే మిగతాదంతా మీకు కూడా అసలు ఎలా ఉంటుంది శారీ మొత్తం కూడా ఐడియా వస్తుంది. సో ఫస్ట్ అయితే చూద్దాం, మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది శారీలో. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. మనకి లైట్ వెయిట్ జార్జెట్ ఉంటుంది శారీ మొత్తం కూడా. చూడండి ఈ విధంగా ఉంటది అనమాట. శారీ కూడా చాలా బాగుంది లైట్ వెయిట్ కలర్ కాంబినేషన్ లో. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ వచ్చాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి విత్ బ్లౌజ్ వెరైటీ అండి, మీకు 200 రూపీస్ ఈచ్ వన్ శారీ అయితే పడుతుంది. చూడండి ఇట్లా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో కూడా మీరు ఖచ్చితంగా 3 శారీస్ తీసుకోవాలి. అండ్ 600 రూపీస్ పడతాయండి. 3 శారీస్ కాస్ట్ వచ్చేసరికి only for 600 rupees with blouse item. 630 sari అయితే ఉంటుంది. చూడండి ఇవన్నీ కూడా చాలా డిజైన్స్. ఇది ఇట్లానే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్లోనే సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ కండి. ఇక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. పైన పక్కన మనకి ఇంకా బండల్స్ ఉన్నాయి. సో కావాలని వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీస్ అయితే చూపిస్తున్నాను అండి. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయి, చక్కగా షిమ్మర్ లైన్స్ అన్ని కూడా. ఈ శారీ కూడా ఒకటైతే ఓపెన్ చేసి అయితే మనమైతే చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ చూడండి, ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. కలర్ కాంబినేషన్, శారీలో వచ్చిన డిజైన్ చూసారా ఎంత షైనీగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో అనేది అవైలబుల్గా ఉంది. ఇది మనకి బ్లౌజ్, ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. సో చూస్తున్నా కదా చాలా చాలా బాగున్నాయి. దీంట్లో డిజైన్స్ అయితే కలర్స్ చూడండి. ఇది చూడండి చక్కగా లైట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ కూడా వచ్చేసింది. చాలా బాగుందండి. చూడండి ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ కలర్స్ అన్నమాట. ఇట్లా మీకైతే కొద్దిగా శాంపిల్ గా డిజైన్స్ అనేవి చూపిస్తున్నాను. చాలా రకాలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు కేవలం 350 రూపీస్ అయితే పడతాయండి. ఓన్లీ 350 రూపాయలు. కలర్స్ డిజైన్స్ చూడండి. మీకు ఫొటోస్ కావాలంటే కొంచెం కష్టం అవుతుంది, వీడియో కాల్లో అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని శారీలు కావాలంటే పలానా రేట్ చెప్తే వాటిలో మీకు డిజైన్స్ అయితే చూపించేస్తారు. ఇది మీకు కావాలంటే సింగిల్ శారీ కూడా పంపిస్తారండి. కాస్ట్ మాత్రం 350, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ కూడా మీకు ప్యూర్ క్రేప్ అండి. అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే జారిపోతుంది. ఇది మీకు రియల్ గా చెప్పాలంటే ఈచ్ వన్ మీకు 550 అబోవ్ ఉంటుంది అనమాట. కానీ ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది. ప్యూర్ క్రేప్ చూస్తేనే తెలిసిపోతుంది దాని క్వాలిటీ అనేది. సో పళ్ళు పాటు నుంచి చూపించాం కదా, చూడండి ఇట్లా ఉంటది అనమాట. టోటల్ శారీ ఆల్ ఓవర్ కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. బ్లౌజ్ మాత్రం మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లో ఉంటదండి. ఇట్లా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీంట్లో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు కొన్ని అయితే శాంపిల్ గా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మనకి చూడండి డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి అసలు సూపర్ గా ఉన్నాయి. ఇందులో కూడా ఇంకా చాలా రకాలు డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్ గా కొన్ని మాత్రం చూపిస్తున్నాను చూడండి.
అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతుందండి. ఓన్లీ ఫర్ 350 రూపీస్. బయట మీరు ఎక్కడ తీసుకున్నా కూడా 550 to 600 ఉండే వెరైటీ మీకు దానికంటే హాఫ్ ప్రైస్లో వచ్చేస్తుంది, ఓన్లీ ఫర్ 350 రూపీస్లో. ఇందులో కూడా మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా పంపిస్తారు. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఇట్లా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కోటా శారీస్లో చూపిస్తున్నాను. కోటా అంటే మీ అందరికీ తెలిసిందే కదా, సమ్మర్లో చాలా బాగుంటుందండి కోటా శారీస్. చక్కగా ఆఫీస్ వేర్కి అట్లా కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది కూడా శారీ ఓపెన్ చేసి అయితే చూద్దాము. చక్కగా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. కోటా అంటే మీ అందరికీ తెలుసు ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉంటుంది అనేసి. సో ఇది మనకి పళ్ళు పాటు అండ్ ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా ఇంకా చాలా రకాలు డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం ఒక్కొక్కసారి మనం ఒక్కొక్కటి వన్ బై వన్. ఇందులో ఇట్లా లైట్ కలర్స్ కోరుకునే వాళ్ళకి ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి, సన్న ఫ్లవర్ డిజైన్ కావాలి అనుకునే వాళ్ళకి అన్ని రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి. సో చూడండి, మీ అందరికీ అర్థం కావడం కోసం నేనైతే కొన్ని శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. సో చూస్తున్నా కదా. అండ్ ఇందులో మీకు మళ్ళీ చెప్తున్నాను, డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీస్ కూడా మీకు ఈచ్ వన్ వచ్చేసరికి కేవలం ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుంది. ఓన్లీ ఫర్ 350 రూపీస్. మీకు ఎన్ని కలర్స్ కావాలి, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని పర్చేస్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూపిస్తున్నా అండి, ఇది కూడా మనకి సమ్మర్ స్పెషల్ వెరైటీ, చక్కగా మంచి ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. ఇందులో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసిద్దాము. ఇది చూడండి, పళ్ళు పార్ట్ టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ లా వస్తుంది. ఫ్లవర్ డిజైన్, ఇందులో సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి ఇందులో. అసలు చూడండి ఎంత బాగుందో చూడండి వెరైటీ మాత్రం. అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. సూపర్ సూపర్ వెరైటీ, చాలా క్లాసీగా, అంటే మనకి సమ్మర్ లో కట్టుకునే విధంగా కంఫర్ట్ గా ఉంది. దీంట్లో కూడా డిజైన్స్ అయితే చూపిస్తున్నాను నేను ఒక్కొక్కటి వన్ బై వన్, ఒక 4-5 డిజైన్స్ అయితే చూపిస్తున్నాను అండి. ఎందుకంటే ఉన్న రకాలు అన్నిట్లో చూపించుకుంటా పోతే ఒక్క వీడియో ఒక్క వెరైటీనే చూపించగలం. సో అందుకోసం కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా ఏ డిజైన్ నచ్చినా దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 399 రూపీస్ అండి. ఇందులో మీకు ఇంకొక వెరైటీ కావాలన్నా బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఉందన్నమాట. సో ఇది చూడండి, ఇక్కడ వచ్చింది, ఇటు సైడ్ వచ్చింది big borders. Only for 399. ఇవి కూడా ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో చూడండి ఎంత బాగున్నాయో. చాలా మంది అడుగుతున్నారు కదా, మాకు సింగిల్ శారీ బాగుండు, సింగిల్ శారీ ఇస్తే బాగుండు, అది కూడా బెస్ట్ ప్రైస్ లో అనుకునే వాళ్ళకి. సో ఇంకా మీదే అండి ఆలస్యం, ఎన్ని నచ్చితే అన్ని ఫాస్ట్ గా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని పేమెంట్ వేసేసి ఆర్డర్ చేసేసుకోవచ్చు. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదు, అదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇంకెవరికైనా కావాలనుకున్న వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీరు సెలెక్షన్ అనేది చూపిస్తారు. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి డిజిటల్ ఫ్యాన్సీ వెరైటీ అయితే చాలా క్లాసీగా ఉందండి. ఇది చూడండి, కాపర్ జరీ వీవింగ్ పళ్ళు అయితే వచ్చేసింది.
సో చూడండి, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ చాలా చాలా క్లాసీగా అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చక్కగా మంచిగా వచ్చినాయి. ఇది మనకి బ్లౌజ్ ఎంత బాగుందో కదా, చాలా క్లాసీగా ఉంది. ఇందులో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇవి ఇంకా కవర్స్ తీయలేదు పాపం, ఇట్లానే చూపించేస్తున్నాను మీకు. కావాలనుకుంటే వీడియో కాల్లో చూపిస్తారు మీకు ఈ శారీస్ నచ్చితే కనుక. దీని స్క్రీన్ షాట్ తీసుకొని మాకు డిజిటల్ ఫ్యాన్సీలో చూపిరా అంటే చూపించేస్తారు. సో చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇది నార్మల్గా మీకు యాక్చువల్ రేట్ చెప్తున్నాను, 850 to 900 ఉండే రేంజ్, కానీ మీకు ఇక్కడ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ మీకు 599కే పర్చేస్ చేసేసుకోవచ్చు each one sari. So next వచ్చేసరికి ఫ్యాన్సీ ఆర్గన్జాలో విత్ సిల్వర్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి. చక్కగా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి, పళ్ళుకి టజిల్స్ కూడా అయితే వచ్చేసాయి. అండ్ మనకి బ్లౌజ్ చూపిస్తాను. సో ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో చూసినా కదా, శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్, చక్కగా జరీ చెక్స్ కూడా వచ్చేసాయి, silver zari checks. And border కూడా చూడండి, చాలా డిఫరెంట్ స్టైల్ గా ఉందన్నమాట. బోర్డర్ కూడా కాంబినేషన్ లో చాలా చాలా బాగున్నాయి. ఈ మనకి ఫోల్డింగ్ ఎక్కువ తీసేస్తే పోతాయి, సో మళ్ళీ ఫోల్డింగ్ కి కూడా రావు. అందుకోసం మీకు ఇట్లా 4 ఫోల్డింగ్ లో చూపించి కొన్ని డిజైన్స్ అనేవి ఇట్లా మీకు చూపిస్తున్నాను ఇప్పుడు వీడియోలో. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా మంచి ఫ్యాన్సీ ఆర్గంజా, చక్కగా చాలా క్లాసీగా ఉందండి. చిన్న చిన్న మనకి ఏదైనా అకేషన్స్ కి, పండగలకి అట్లా సెమీ పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసేసుకునే వెరైటీస్. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఇంకా కవర్స్ లో తీయలేదు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం మీకు ఓన్లీ 650 రూపీస్ అయితే పడుతుంది each one. So next variety అయితే చూపిస్తున్నా అండి, డోలా అంటారు కదా, సో డోలా సిల్క్ లో అండి. ఇది చూడండి పళ్ళు పార్టీ ఈ విధంగా ఉంటది, మొత్తం కూడా క్రషింగ్ అన్నమాట అది కూడా. So dola with crush border కూడా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ గా వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అనేవి చూపిస్తాను. సో ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్ లో బ్లూ, చక్కగా రెడ్, చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇంకా ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్ కూడా కావాలి అంటే ఉంది. నెక్స్ట్ డోలాలోనే కాటన్, డోలా విత్ కాటన్ లో ఇట్లా డాన్సింగ్ డాల్స్ వచ్చేసి ఇట్లా లోటస్ ఫ్లవర్ డిజైన్స్ కానీ, కలంకారీ డిజైన్స్ కానీ ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. నేనైతే కొన్ని మాత్రమే చూపించాను. అండ్ మీరు డోలా విత్ కాటన్ తీసుకోండి, లేదంటే డోలా సిల్క్ తీసుకోండి, ఏదైనా క్రషింగ్ లోనే ఉంది వెరైటీ. కాస్ట్ వచ్చేసరికి only for 399 rupees each one sari. Next మంచి ఫ్యాన్సీ క్యాట్లాగ్ లో వెరైటీలు ఉంటాయి కదా, మీరు హోల్సేల్లో చూసింటారు. సో అలాంటి వెరైటీ మీకు ఇక్కడైతే ఒకటి చూపిస్తున్నాను. సేమ్ ఇది కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి, కాకపోతే అక్కడ సెట్ టు సెట్ తీసి ఎంత బిల్ చేయాలి ఉంటుంది, అదే ప్రైస్ లో మీకు నచ్చిన శారీ మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ లో పర్చేస్ చేసేసుకోవచ్చు సింగిల్ శారీ. కానీ ప్రైస్ మాత్రం అదే ప్రైస్ ఉంటుంది. సో అలాంటి వెరైటీ ఇప్పుడు ఒకటి చూడొచ్చు. ఇది మనకి బ్లౌజ్.
చూసారు కదా శారీ అంత ఎంత బాగుందో, చక్కగా లైట్ వెయిట్ ప్యూర్ జార్జెట్. ఇందులో సెల్ఫ్ గా జెరీ లైన్స్, వీవింగ్ లైన్స్ ఉన్నాయి. అండ్ ఇందులో ఏంటంటే కవర్స్ తీయలేదు, కానీ నేను అట్లనే చూపించేసినాను. చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూసారా, చక్కగా బ్లాక్, రెడ్, బ్రౌన్ కి మనకి లెమన్ ఎల్లో, ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. చూడండి blue, light green, dark green, చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. మీకు నచ్చిన కలర్ సెలెక్షన్ చేసేసుకోవచ్చు. కలర్స్ అర్థం కావట్లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా చూపిస్తారు. ఈ శారీస్ వచ్చేసరికి ఈచ్ వన్ కాస్ట్ కేవలం 499 రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి సిరోస్కి స్టోన్ వర్క్ లో టోటల్ ఆల్ ఓవర్ లో అలాంటి డిజైన్ లో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసేద్దాము మనము. అలాంటి డిజైన్స్. సో ఫస్ట్ పళ్ళు పార్ట్. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు, హెవీ సిరోస్కి స్టోన్ వర్క్ లో ఇట్లా లేస్ బోర్డర్ లాగా ఇచ్చేస్తారు స్టోన్ వర్క్ అంతా కూడా. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి చక్కగా లైట్ వెయిట్ ఉంటది అనమాట. లైట్ వెయిట్ జార్జెట్ మీద ఈ విధంగా ఉంటది, చాలా చాలా బాగుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్, హ్యాండ్స్ కూడా చూసారు కదా, ఇట్లా సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారు హ్యాండ్స్ కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ కేవలం 550 రూపీస్ పడుతుందండి, ఓన్లీ ఫర్ 550 రూపీస్. సో ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి చూడండి చక్కగా. ఇందులో చూడండి, ఇందులో డిజైన్స్ ఉన్నాయండి, ఒక 2-3 డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్, ఇది ఏంటంటే మనకి ఈ విధంగా షిబోరి లైన్స్ లాగా వచ్చింది. ఇది ఒక డిజైన్. ఇది ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో డిజైన్. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. మీకు నచ్చిన కలర్స్ అనేవి మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు, అందులో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కేవలం 550 రూపీస్ అండి ఓన్లీ, అంతే. సో నెక్స్ట్ వచ్చేసరికి సాఫ్టీ డిజిటల్ అండి. అండ్ ఈ శారీస్ కూడా చాలా మంది అడుగుతున్నారు కదా. ఇది పళ్ళు పాటు, పళ్ళుకి మనకి టజిల్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా చూడండి, ఇలా మనకి సాఫ్టీ మీద సెల్ఫ్ వీవింగ్ ఉంటది, జరీ వీవింగ్, దాని మీద మళ్ళా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంటది అనమాట. చూసారు కదా, చాలా చాలా బాగుంది. అండ్ మనకి ఈ విధంగా బ్లౌజ్ కూడా వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ బుట్టా ఉంటుంది. 1 మీటర్ బ్లౌజ్ వరకు వచ్చేసిందండి. ఈ సాఫ్ట్ డిజిటల్లో ఇంకా చాలా రకాలు, చాలా కలర్లు, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. సో చూడండి, మీకు ఇలా చూపిస్తే కలర్ కాంబినేషన్స్ అర్థమవుతాయి. సో చక్కగా పీకాక్స్ వచ్చినాయి ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్స్. సో చూస్తున్నా కదా, అన్ని కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి, మీకు ఎవరికైనా సాఫ్ట్ డిజిటల్లో కావాలనుకునే ఈ శారీసే కాదండి, ఏ శారీస్ కావాలన్నా కూడా video call support is the best option. And ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 799 రూపీస్ అయితే పడుతుంది, 799 రూపాయలు. సో నెక్స్ట్ కూడా పట్టు వెరైటీ అయితే చూసేద్దాము. ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి పట్టు శారీ. చూడండి, ఇది కూడా శాంపిల్ గా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేస్తాం, ఎందుకంటే మీ అందరికీ కూడా ఒక ఐడియా వస్తుంది కదా అసలు శారీ ఎలా ఉంటుంది వెరైటీ అనేసి. సో చూడొచ్చు, ఈ విధంగా చూడండి శారీ మొత్తం కూడా చూసారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది, ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది గ్రాండ్ గా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మీరు వర్క్ కూడా చేయించుకోవసరం లేదండి, అంత బ్యూటిఫుల్ గా ఉంది.
శారీ మొత్తం కూడా ఈ విధంగా మీకు అంతా కూడా వీవింగ్ అండి. ఇది వీవింగ్, జరీ వీవింగ్. కింద బోర్డర్ కూడా చూడండి, మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే బాక్స్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి అండ్ లైట్ వెయిట్ గా ఉంటాయి శారీస్ అన్ని కూడా. చూస్తున్నారు కదా, చాలా కలర్లు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక కలర్ కాంబినేషన్. పట్టులో కూడా చాలా రకాలు ఉన్నాయండి. అండ్ ఈ శారీ వచ్చేసరికి కేవలం 899 రూపీస్ పడుతుంది. హోల్సేల్ ధరలకే మీరు ఇక్కడ సింగిల్ శారీ రీటైల్ గా పర్చేస్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, కేవలం 899 రూపీస్ ఈచ్ వన్ శారీ. ఇంకా పట్టు శారీసే కాదండి, ఈవెన్ డైలీ వేర్ శారీస్ నుంచి చక్కగా వర్క్ శారీస్ కానీ, సిరోస్కి స్టోన్ వర్క్ లో కానీ చాలా రకాలైతే ఉన్నాయి. అన్ని మనం ఒక వీడియోలో కంప్లీట్ చేసేయలేం కదా, సో అందుకోసం శాంపిల్ గా అయితే కలెక్షన్ చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ శారీస్ కూడా ఉండాలి కదా స్పెషల్ గా. సో చూడండి, సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ చూసినా కదా. కాటన్ అయితే మనకు ఓపెన్ చేయడానికి రాదు, శాంపిల్ గా ఇట్లా ఒక ఫోల్డింగ్ తీసి అయితే పెడతాను. బ్లౌజ్ వస్తుందండి, పక్కా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు ఉంటది. ఇది మనకి శారీ అంతా ఇలా పళ్ళు ఉంటది, బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో మనకి ఏంటంటే కలర్స్ కూడా చూడొచ్చు. ఒక్కటైతే కలర్ కాంబినేషన్ చూపిస్తాను మీకు అర్థం కావడానికి. ఇట్లా ఒక్కొక్క డిజైన్ లో మీకు 5-6 కలర్స్ అయితే ఉంటాయి. అండ్ చాలా రకాలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇది మనకి 10 పట్టి శారీస్ అంటారు. అంటే ఎందుకంటారంటే ఇట్లా జరీ బోర్డర్స్ లాగా ఇట్లా 10 వీవింగ్ లైన్స్ లాగా వస్తాయి కాబట్టి సో అలాంటి డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది కూడా అదే 10 పట్టి శారీస్ డిజైన్ లోని ఇంకొక డిజైన్. అండ్ ఈ శారీస్ మీరు ఏదన్నా తీసుకోండి, ఏ డిజైన్ నచ్చితే ఏ కలర్ నచ్చితే అది తీసేసుకోవచ్చు. కేవలం సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 350 రూపీస్, 350 రూపాయలు మాత్రమేనండి. సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ కూడా వచ్చేసేవి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజెస్ అండి. చక్కగా ఈ విధంగా మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. 1 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది చూడసారా ఎంత బాగుందో చక్కగా. మనకి ఇదంతా కూడా బ్యాక్ సైడ్ 2 హ్యాండ్స్ కి కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇది ఫ్రంట్ సైడ్. ఓన్లీ మీకు 550 రూపీస్ అండి. ఈవెన్ ఫ్యాబ్రిక్ కొనాలంటేనే 200 పడుతుంది అనమాట, ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా. కానీ మీకు ఇక్కడ 550 రూపీస్ కి ఆ వర్క్ వచ్చేస్తుంది. చూడండి ఇలాంటి డిజైన్స్ ఇక్కడ కూడా చూడండి, డిజైన్స్ చూడండి చాలా రకాలు ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ లో కూడా డిజైన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. ఇట్లా boat neck, pot neck, U neck, cut work neck, ఇవన్నీ కూడా computer embroidery designs only for 550 rupees. ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కావాలనుకున్న వీడియో కాల్లో కూడా చూపిస్తారు. సో నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజెస్, ఇవి కూడా చక్కగా రెడీమేడ్ గా చాలా మంది అడుగుతున్నారు చూడండి, మీరు బయటికి వెళ్ళి ఆ శారీ పట్టుకొని వెళ్ళి మళ్ళా వర్క్ చేయించుకొని వాడు చేసేదాకా వస్తుందా, టైంకి చేస్తాడా లేదా, ఇదంతా లేకుండా టెన్షన్ లేకుండా హ్యాపీగా రెడీమేడ్గా ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఇచ్చేస్తున్నారు. ఓన్లీ ఫర్ 599 రూపీస్కి, 599 రూపాయలకి. చూసారా స్టోన్ వర్క్ హ్యాండ్స్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా దీంట్లో కూడా చక్కగా 1 మీటర్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ అనేది చేపించేస్తున్నారు. ఓన్లీ ఫర్ 599 రూపీస్. ఇందులో డిజైన్స్ అయితే అన్ని చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఓపెన్ చేయడానికి మనకి రాదు, జస్ట్ కలర్ కాంబినేషన్స్ కోసం చూపిస్తున్నాను. చాలా ఇది కొంచెం చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది కూడా చూడండి, ఇది ఇంకో డిజైన్, ఇది ఇంకొక డిజైన్, ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. ఇందులో కూడా శాంపిల్గా ఇది ఒక్కటి ఇట్లా తీసి అయితే చూపిస్తాను చూడండి. ఇది మనకి హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఇది మనకి బ్యాక్ సైడ్ నెక్ వచ్చేస్తుంది. ఈ విధంగా చాలా రకాలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఫర్ 599 రూపీస్కి. ఇందులో మీకు డిజైన్స్ కావాలన్నా కూడా మేడంని అడిగితే వీడియో కాల్ ద్వారా కూడా చూపిస్తారు. బ్లౌజెస్లో కానీ మీకు కాటన్ శారీస్లో కానీ, లేదు నార్మల్గా ఇట్లా బ్లౌజ్ పీసెస్ కావాలి అంటే కనుక, సో ఇట్లా ప్రింటెడ్ కాటన్లో కావాలి అంటే కూడా ఇట్లా బ్లాక్ కలర్ కాంబినేషన్స్లో ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు 1 మీటర్ చూసుకుంటే కనుక 120 రూపీస్ పడుతుంది. 80 సెంటీమీటర్స్ చూసుకుంటే కనుక 100 రూపీస్ పడుతుందండి. డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, కాటన్లో ఇట్లా చాలా రకాలు డిజైన్స్ చూసారా. ఇది కూడా కాటన్, ఇది కూడా కాటన్. ఒకటే గుర్తుపెట్టుకోండి, 80 మీటర్స్ అయితే మీకు 100 రూపీస్ అండ్ నెక్స్ట్ 1 మీటర్ అయితే కనుక 120 రూపీస్ అంతేనండి. చూసారు కదా ఆ వీడియోలో నేనైతే ఇంకా శాంపిల్గా కొద్దిగా కలెక్షన్ మాత్రమే చూపించేశాను. లేడీస్కి సంబంధించిన శారీస్ మీకు ఇక్కడైతే అన్ని రకాలు ఉన్నాయండి. డైలీ వేర్ నుంచి చక్కగా క్యాట్లాగ్స్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి, pattu sarees ఉన్నాయి. వాటి మీదకి మ్యాచింగ్గా రెడీమేడ్గా చక్కగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ రెడీమేడ్గా మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, నార్మల్గా బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. ఇలాంటి ఎలాంటి కలెక్షన్ కావాలి అంటే కూడా మేడం వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఫాల్స్, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా. అండ్ మినిమం ఇంత పర్చేస్ చేయాలని ఏం లేదు. మీకు కొన్ని ఆఫర్లో పెట్టిన శారీస్ అయితే 450కి 3, 600కి 3, అవైతే మీరు మినిమం 3 పీసెస్ తీసుకోవాలి. 350 పైన ఏవో ఉన్న శారీస్ మీకు ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు, సింగిల్ శారీ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.